ఏకాదశి రోజున ఇలా చేస్తే జన్మ జన్మల పుణ్యఫలం. వైకుంఠ ఏకాదశి రోజున తులసి పూజను మర్చిపోకూడదని పండితులు సూచిస్తున్నారు. మహావిష్ణువుకు తులసి దళాలు ఎంతో ప్రీతికరమైనవి. వివిధ రకాల పూలతో స్వామిని పూజించడం వల్ల కలిగే ఫలితం కన్నా కేవలం తులసి దళాలతో పూజించడం వల్ల కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారికి అనేక రకాల పూలతో అలంకరించడం, అర్చించడం జరుగుతుంది. ఆ రోజున పూజలోనూ తులసి విశిష్టమైన పాత్రనే పోషిస్తుంది. వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడం, ఉపవాస జాగరణ నియమాలను పాటించడంతో పాటు తులసీ దళాలతో పూజించడం శుభప్రద ఫలితాలను ఇస్తుంది. ఈరోజు ఏకాదశ వ్రతాన్ని ఆచరించలేకపోయిన వాళ్ళు వైష్ణవ సంబంధమైన ఆలయాలను దర్శించడం వల్ల, తులసీ దళాలతో స్వామివారికి అర్చించడం వల్ల కూడా పుణ్య ఫలరాశి పెరుగుతుందని, మోక్షానికి అవసరమైన అర్హత ప్రసాదింపబడుతుందని చెప్పబడుతుంది. అందువల్ల వైకుంఠ ఏకాదశిగా పిలువబడుతున్న ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు జరిపే పూజల్లో తులసీ దళాలు ఉండేలా చూసుకోవడం మర్చిపోకూడదని పండితులు అంటున్నారు. ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల ఏమి కోరుకున్నా నెరవేరుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. వైకుంఠ ఏకాదశి రోజున ఇలా చేస్తే జన్మ జన్మల పుణ్యఫలం. వైకుంఠ ఏకాదశి రోజున తులసి పూజను మర్చిపోకూడదని పండితులు సూచిస్తున్నారు. మహావిష్ణువుకు తులసి దళాలు ఎంతో ప్రీతికరమైనవి. వివిధ రకాల పూలతో స్వామిని పూజించడం వల్ల కలిగే ఫలితం కన్నా కేవలం తులసి దళాలతో పూజించడం వల్ల కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారికి అనేక రకాల పూలతో అలంకరించడం, అర్చించడం జరుగుతుంది. ఆ రోజున పూజలోనూ తులసి విశిష్టమైన పాత్రనే పోషిస్తుంది. వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడం, ఉపవాస జాగరణ నియమాలను పాటించడంతో పాటు తులసీ దళాలతో పూజించడం శుభప్రద ఫలితాలను ఇస్తుంది. ఈరోజు ఏకాదశ వ్రతాన్ని ఆచరించలేకపోయిన వాళ్ళు వైష్ణవ సంబంధమైన ఆలయాలను దర్శించడం వల్ల, తులసీ దళాలతో స్వామివారికి అర్చించడం వల్ల కూడా పుణ్య ఫలరాశి పెరుగుతుందని, మోక్షానికి అవసరమైన అర్హత ప్రసాదింపబడుతుందని చెప్పబడుతుంది. అందువల్ల వైకుంఠ ఏకాదశిగా పిలువబడుతున్న ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు జరిపే పూజల్లో తులసీ దళాలు ఉండేలా చూసుకోవడం మర్చిపోకూడదని పండితులు అంటున్నారు. ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల ఏమి కోరుకున్నా నెరవేరుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది.